పెద్దయ్యాక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తావా?
లేదు, ఆ ఆఫీస్లో ముందు భోజనం బండి పెడతా.
బాబూ, మీది మొత్తం థౌసండ్ అయింది. మీ మేనేజర్ ఎందుకు తిట్టాడు?
ఫెస్టివల్ కి హాలిడే ఇవ్వమన్నా దా.
ఏం festival?
Amazon great Indian festival.
మీ అమ్మా నాన్న గొడవ పడ్డారట, ఎందుకు?
అమ్మ నాకు డైపర్స్ కొంటానని వెళ్ళి మూడు పట్టు చీరలు కొనుక్కుంది.
టీను, నువ్వు పింకీతో మాట్లాడట్లేదా?
అవును రా పింకీ ఆడుకుందామంటే షీన్ షీన్ సిగరెట్, షీను పెళ్ళం బిస్కెట్ అనింది. సాఫ్ట్వేర్ జాబ్ చేయకుండా, ఈఎంఐ లేకుండా మా ఊర్లోనే ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుని ప్రశాంతంగా ఉంటాను.
ఏంటి, స్వీటీ వాళ్ళ ఇంటికెళ్ళి ఆస్తిలో వాట అడిగావంట?
అవును, స్వీటీ స్కూల్లో నాకు రాఖీ కట్టి అన్నయ్య అనింది, అందుకే అడిగాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఫ్రెండ్స్ తో దాగుడు మూతలు ఆడుతున్నాం. పింకీ నన్ను ముందు అవుట్ చేసింది. బెస్ట్ ఫ్రెండ్ ని అలా ముందే అవుట్ చేస్తారా?
ఏమైంది బాబు, అలా ఉన్నావు?
జాతకం చూపిద్దామని జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే నా జాతకం చూసి చిలక చచ్చిపోయింది.
మీ నాన్న ఏంటి కోపంగా ఉన్నాడు?
ఇంటికి చుట్టాలు వచ్చారు, ఆన్లైన్ లో ఏమైనా తెప్పించు అంటే ఆటో తెప్పించి ఇంకెళ్ళండి అన్న.
నువ్విప్పుడే పుట్టావు కదా, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
మా అమ్మకి చెప్పండి, నాకు ఓసిడి ఎక్కువ, ఇల్లు మనుషులు నీట్గా ఉండాలి అని.
ఏంటి, ఏదో ఆలోచిస్తున్నావు?
నన్ను ఇంతవరకు ఎవరు బంగారం అని పిలవలేదు. ఒకవేళ నేను రోల్డ్ గోల్డ్ ఏమో.
భూమి మీదకు వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
నన్ను వెనక్కి పంపించండి, నేను టాటా ఇంట్లో పుట్టాల్సినోణ్ణి.
మీ ఇంట్లో దొంగలు పడ్డారంటగా, ఏం దొంగిలించారు?
దొంగలు పడతారని సీసీ కెమెరాలు పెట్టా, దొంగలు సీసీ కెమెరాలు ఎత్తుకుపోయారు.
మీ నాన్న ఎందుకు గెంటేశాడు?
మా నాన్న నా పేరు గుర్తుండేలా చెయ్యంటే నాలుగు లక్షలు అప్పు చేశా.
మీ నాన్న ఏంటి కోపంగా ఉన్నాడు?
బ్యాంక్ లోన్ అప్రూవ్ అయితే మేనేజర్తో మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేమన్నా, లోన్ క్యాన్సిల్ చేశాడు.
నిన్న మీటింగ్లో ఏమైంది?
ప్రిన్సిపాల్ ప్యూన్ని అమ్మ వాళ్ళకి టీ తెమ్మంటే నాకు బూస్ట్ అన్న.
ఏంటి మీ అమ్మ తిడుతుంది?
నానమ్మకు వంట చెయ్యి అంటే చికెన్ ఫ్రై చేసా. ఏమంటే తనకు పళ్ళు లేవు.
ఏంటయ్యా, అన్ని క్లాసులకొచ్చి ఒక్క పైతాన్ క్లాస్కి మాత్రం రావట్లేదంట, ఎందుకు?
అంటే మేడం, నాకు సర్పదోషం ఉంది, అందుకే. హలో నాన్న, వచ్చేటప్పుడు కైమా బిర్యానీ తీసుకురా, అమ్మ ఉప్మా చేసింది.
అమ్మ ఉప్మా తింటుంది, మనం బిర్యానీ తిందాం.
ఏం జరిగింది? ఎందుకు అలా ఉన్నావు?
అమ్మ బయట ఫుడ్ తినద్దు, హెల్త్ ఖరాబ్ అవుతుందని చెప్పింది. అందుకే పార్సల్ తెచ్చి తిన్నాను.
అయినా కొట్టింది.
దీంట్లో
ఏంటి కంగారుగున్నావు?
డిమార్ట్ లో చాక్లెట్ తీసుకుని తినేసా. అది అక్కడ ఎంప్లాయ్ చూసి మా నాన్నకి చెప్పేశాడు.
నువ్వు పోలీస్ అయితే ఎవరిని అరెస్ట్ చేస్తావు?
మా నాన్నని, ఎందుకంటే రోజు నన్ను నిద్ర లేపేస్తాడు.
పింకీ, మీ హోటల్ కస్టమర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడట కదా?
అవును, చెఫ్ రాలేదు, నాన్న మసాలా దోశ వెయ్యి అంటే మ్యాగీ మసాలా దోశ వేసా.
ఎందుకు ఏడుస్తున్నావు?
కోపంలో ఈరోజు అన్నం తిన్ను అన్నా, మళ్ళీ ఇంకోసారి ఎవ్వరు కూడా అడగటం లేదు. అమ్మమ్మ, నా వాయిస్ స్వీట్ గా ఉంటుంది, నీకు షుగర్ వస్తుందని బావ నీతో మాట్లాడద్దు అన్నాడు.
మీ సార్ ఎందుకు కొట్టాడు?
బాగా చదువుకోండ్రా, రోజు కారులో తిరగచ్చు అన్నాడు. మరి మీ కారు ఎక్కడ సార్ అన్నా.
అంతే.
లీటర్ పెట్రోల్ వంద రూపాయలా? నేను ఇంకెక్కడికి వెళ్ళాను? ఈ బండి మీరే పెట్టుకోండి.
ఇలా ఇవ్వు, నేను వేస్తాను.
లేదు, నేను పెద్దదాన్ని అయిపోయానుగా, నేనే చేసుకుంటా.